అందరికీ వందనాలమ్మా, ప్రైజ్లాడమ్మా అందరికీ కూడా.
వందనాలండి. వందనాలండి. వందనాలు.
వందనాలు.
మరి ఫోరము ప్రాంతం, ఫోరం సంఘము, లోవా సంఘం, జట్వ సంఘం, మూడు సంఘాలు, మూడు సంఘముల తరఫున మరి తలపెట్టినటువంటి అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చేటువంటి కర్మేలు ప్రార్థన వీరులందరికీ, యోధులందరికీ మరి మూడు వందల అరవై ఐదు దినాలు అయిన సందర్భముగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, దైవాశీస్సులు పలుకుతున్నాం.
వందనాలు.
కర్మేలు ప్రార్థన అనేటటువంటిది, మరి ప్రార్థన గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారు మరి తన శిష్యులకు మరి ప్రార్థన నేర్పించమని వారు అడిగినప్పుడు యేసయ్య తన శిష్యులకు ఈ పరలోక ప్రార్థన నేర్పించడం జరుగుతుంది. మరి కర్మేలు ప్రార్థన అనేటటువంటిది మొట్టమొదటిగా అది తండ్రి చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థన. మరి తండ్రి ఏదైతే కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి కోరుకుంటున్నాడో, ఆశిస్తున్నాడో, కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి తన మనసులో ఏది జరగాలని తను ఆశిస్తున్నాడో, కోరుకుంటున్నాడో, ఆ తండ్రి ఆశలు నెరవేర్చే ప్రార్థన, తండ్రి చిత్తము నెరవేర్చే ప్రార్థన, తండ్రి కోరికలు నెరవేర్చే ప్రార్థన ఏదైనా ఉందంటే భూలోకములో అది అసలైనటువంటి మరి పరలోక ప్రార్థన ఈ కర్మేలు ప్రార్థన. కర్మేలు ప్రార్థన చేసినటువంటి వారందరూ ఎంత ధన్యులు, ఎంత అదృష్టవంతులు, ఎంత భాగ్యవంతులు అంటే సాక్షాత్తు తండ్రి చిత్తాన్ని, తండ్రి కోరికలను, తండ్రి ఆశలను, తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి, కోట్ల సంవత్సరాల నుంచి అంటున్న కలలు ఈ ప్రార్థన ద్వారా మరి తండ్రి అయిన దేవుడు నెరవేర్చాలనుకుంటున్నాడు.
హల్లెలూయా.
అంటే ఏంటంటే ఇది యేసుక్రీస్తుకి ఒక వధువు సంఘాన్ని తయారు చేయడం, యేసుక్రీస్తుకి భార్యను నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, సాటి అయిన సహాయం చేయాలని తండ్రి అయిన దేవుడు అనుకున్నాడు. మరి యేసుక్రీస్తుకే ఎప్పుడైతే తండ్రి లోపల నుంచి కుమారుడు బయటకు వచ్చేసాడో ఒంటరివాడు అయిపోయాడు. అంతవరకు తండ్రితోనే కుమారుడు ఏకమై ఉన్నాడు. తండ్రి లోపల నుంచి కుమారుడు బయటకు వచ్చేసాడు కాబట్టి విశ్వలోకాలని సృష్టించడానికి, సాతాను కార్యాలను, చీకటి కార్యాలు, నిత్య చీకటి కార్యాలను లయము చేయడానికి మరి యేసయ్య బయటకు వచ్చేసాడు కాబట్టి ఆ నిత్య చీకటి కార్యాలను లయం చేయడానికి బయటకు వచ్చిన యేసయ్యకు ఒక తోడు, అదే మరి ఒక భార్య సిద్ధం కావాలని తండ్రి నిశ్చయించాడు. అలాంటి యేసయ్యకు భార్యను సిద్ధపరిచేటటువంటి ప్రార్థన ఏదైనా భూలోకంలో ఉందంటే కర్మేలు ప్రార్థన. ఇలాంటి ప్రార్థన చేసినటువంటి మీరందరూ కూడా చాలా ధన్యులు. మొట్టమొదటిగా తండ్రి చిత్తము నెరవేర్చే ప్రార్థన, యేసయ్యను యేసయ్యకు భార్యను సిద్ధపరిచేటటువంటి ప్రార్థన. అలాగే భూలోకములో ఆదామవ్వల ద్వారా సాతానికి అధికారం వచ్చేసింది. ఆదామవ్వల అవిధేయత ద్వారా, వారు మాట నమ్మకపోవడం ద్వారా, వినకపోవడం ద్వారా భూమి మీద అధికారం సాతానుడు పొందుకున్నాడు. కాబట్టి భూలోకంలో ఉన్నటువంటి సాతాను అధికారం అంతటిని కూడా రాజ్యముల మీద, అలాగే ఖండాల మీద, అన్ని ప్రాంతాల మీద వారుకున్న అధికారము, వారుకున్న మహిమ, వారుకున్న ఘనత ఇవన్నీ కూడా నాశనం చేసే ప్రార్థన ఏదైనా ఉందంటే అది కర్మేలు ప్రార్థనే. కాబట్టి కర్మేలు ప్రార్థన మూడవదిగా దేవుని రాజ్యాన్ని అనగా పరలోక రాజ్యాన్ని భూలోకములో విస్తరించే ప్రార్థన, వ్యాపించే ప్రార్థన, భూలోకమంతా కూడా పరలోకంలాగా మార్చేటటువంటి ప్రార్థనే కర్మేలు ప్రార్థన మూడవదిగా. నాలుగవదిగా కర్మేలు ప్రార్థన రక్షణ పొందుకున్న వారు, నమ్మి బాప్తిసం పొందుకున్నటువంటి పరిశుద్ధులను సంపూర్ణులుగా చేసే ప్రార్థన. అన్ని డినామినేషన్లు ఉన్నాయి ప్రపంచంలో, ఎన్నో వందల వేల డినామినేషన్లు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు నమ్ముకొని పరిశుద్ధులైన వారందరూ కూడా సంపూర్ణులు కావడానికి ఈ ప్రార్థన ఎవరికి తెలియదు. కానీ దేవుడు తన ప్రవక్త అయినటువంటి మన ఆత్మీయ తండ్రి అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి ద్వారా ఈ శ్రేష్టమైన ప్రార్థన అనగా నా ద్వారా రక్షణ పొందుకున్న పరిశుద్ధులందరూ సంపూర్ణులు కావాలి, నాలా మారిపోవాలి, నాలాంటి రూపము, నాలాంటి వ్యక్తిత్వము, నాలాంటి పోలికలోనికి మారిపోవాలని దేవుడు అనుకున్నాడు. అలాంటి ఆ దేవుడు అనుకున్నటువంటి ఆ రూపము, ఆ పోలిక, స్వభావం ఇచ్చే ప్రార్థన ఏదైనా ఉందంటే అది కర్మేలు ప్రార్థనే. ఒకరు వంద మంది, లక్ష కోట్ల మంది కాదు, భూలోకములో ఉన్న యేసుక్రీస్తు నమ్ముకున్న రక్షణ పొందుకున్న పరిశుద్ధులందరూ కూడా సంపూర్ణులయ్యేటటువంటి, యేసుగా మారిపోయేటటువంటి ప్రార్థనే ఈ కర్మేలు ప్రార్థన. అంత మాత్రమే కాకుండా ఈ కర్మేలు ప్రార్థన చేసినటువంటి వారందరికీ కూడా ఈ భూలోకములో కరువు కలిగిన మనకు మాత్రము కరువు కలగదు.
దేవుడు ఈ ప్రార్థన చేస్తున్న మనల్ని విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. లోకానికి కరువు వచ్చినా మనకి కరువు రానివ్వడు. ఏలియా ఆ ప్రార్థన చేసినప్పుడు ఏలియాకి కొంచెం ఇబ్బందులు కలిగి యెజెబెలు ద్వారా శోధన కలిగింది. కానీ ఏలియాని దేవుడు కాకోలముల చేత పోషించినట్లుగా, ఏలియాని ఒక విజరాల దగ్గర తీసుకెళ్లి పోషించినట్లుగా, కరువు కాలంలో ఒక కరువు అనేది భూలోకానికి కానీ గ్రామానికి కానీ పట్టణానికి కానీ వచ్చిన ఆ కరువు కాలంలో నిన్ను నన్ను కర్మేలు ప్రార్థన చేస్తున్న వాళ్ళందరినీ ఏలియాలాగా దేవుడు ఆఖరి వరకు పోషిస్తాడు, భద్రపరుస్తాడు, కాపాడుతాడు కూడా. ఈ ప్రార్థన చేస్తున్న వారికి మరి చుట్టుపక్కల కరువు వచ్చినా మనకు కరువు రాదు. ఈ ప్రార్థన చేస్తున్న వారికి ప్రత్యేకంగా ఏలియాకున్న భద్రత, క్షేమము ఉంటుంది. ఈ ప్రార్థన చేసిన వారు మరి యెరూషలేము నిన్ను ప్రేమించే వారు వర్ధిల్లుదురు. అంటే మా రాను రాను మనం ఈ ప్రార్థన చేస్తూ అబ్రహాములాగా అన్ని విషయాలలో దావీదులాగా అంతకంతకు మనం వర్ధిల్లుతాం. కాబట్టి కర్మేలు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ మూడు వందల అరవై ఐదు దినం సందర్భముగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ తండ్రి చిత్తము నెరవేర్చే ప్రార్థన చేస్తున్నారు. యేసుక్రీస్తుకి ఒంటరిగా ఉన్నటువంటి యేసుకి భార్యను మరి సిద్ధపరిచే ప్రార్థన చేస్తున్నారు. భూలోకములో పరలోక రాజ్యాన్ని వారి భూలోకములో దింపి పరలోక రాజ్యాన్ని వ్యాప్తి చేసేటటువంటి ప్రార్థన చేస్తున్నారు. రక్షణ పొందుకున్న పరిశుద్ధులందరూ కూడా సంపూర్ణ అవడానికి మీరు ప్రార్థన చేస్తున్నారు. మరి అంత మాత్రమే కాకుండా ప్రార్థన చేస్తున్న మీ అందరికీ కూడా భూలోకానికి కరువు వచ్చిన, మన పట్టణానికి, మన గ్రామానికి, పక్కింటికి కరువు వచ్చిన మనకు కరువు రాని ప్రార్థనలు మనం మనం చేస్తున్నాము. మరి అంతకంతకు మనం మనం ఏ స్థితిలో ఉన్నాం ఆ స్థితిలో ఉండిపో ఉండిపోకుండా అంతకంతకు వర్ధిల్లేటటువంటి ప్రార్థనలు మరి అన్ని విధాలుగా మనము, మన కుటుంబాలు, మన సంఘాలు విస్తరించి వ్యాపించినటువంటి శ్రేష్టమైన ప్రార్థనలు మనము చేస్తున్నాం. పాతాళ లోకమంతా కూడా ఒక రోజు పాతాళ లోకమంతా సర్వనాశనమై మరి భూలోకమంతా కూడా దేవుని రాజ్యం వ్యాప్తి వ్యాప్తి చేసేటటువంటి దేవుని సింహాసనం భూలోకము వచ్చి భూలోకం అంతా దేవుడి సింహాసనం మీద కూర్చొని పరిపాలించేటటువంటి మరి ప్రార్థన చేస్తున్న మీరందరూ ధన్యులు, అదృష్టవంతులు, భాగ్యవంతులు. ఈ ప్రార్థన మనం ఆఖరి శ్వాస వరకు కూడా ప్రవక్త ద్వారా మనకు అనుగ్రహించిన ప్రార్థన ఆఖరి శ్వాస వరకు కూడా, ప్రాణం పోయేటంత వరకు కూడా మనము ప్రార్థన చేస్తూ ఈ ఆశీర్వాదాలను దీవెనలు పొందుకుందాం. అటు కృప దేవుడు మరి జకరియా గారి ద్వారా అద్భుతంగా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు మరి నిరాటంకముగా దైవజనులు జకరియా గారి ద్వారా మరి నడిపించబడుతున్న ప్రార్థనకి ప్రార్థన చేసేవారు అందరికీ మూడు వందల అరవై తొమ్మిది సంపూర్ణ ఆశీర్వాదాలు మీకు, మీ కుటుంబాలకు, సంఘములకు, మనందరికీ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.